Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
ఏపీలో పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ పై ఈసీ మరోసారి క్లారిటీ ఇచ్చింది. డిక్లరేషన్ పై గెజిటెడ్ అధికారి సంతకం మాత్రమే ఉండి సీల్ హోదా లేకపోయినా ఆ ఓటు చెల్లుతుందని కేంద్ర ఎన్నికల సంఘం స్పష్టం చేసింది. కౌంటింగ్ రోజు సంబంధిత రిటర్నింగ్ అధికారి, గెజిటెడ్ అధికారి సంతకం సరిచూసుకుని బ్యాలెట్ ఓట్లు లెక్కింపు ప్రారంభించవచ్చని ఈసీ క్లారిటీ ఇచ్చింది. అయితే పోస్టల్ బ్యాలెట్లని వ్యాలిడ్ చేయాలని రిటర్నింగ్ అధికారికి ఆదేశాలు కూడా జారీ చేసింది. మరోవైపు పోస్టల్ బ్యాలెట్ రూల్స్ పై వైసీపీ నేతలు ఇప్పటికే హైకోర్టుని ఆశ్రయించిన సంగతి తెలిసిందే. అయితే పోస్టల్ బ్యాలెట్ లెక్కింపు మార్గదర్శకాలకు విరుద్ధంగా బ్యాలెట్ పై ఆర్ఓసీ లేకున్నా ఈసీ ఓటుని తిరస్కరించవద్దనటంపై అభ్యంతరం వ్యక్తం చేస్తూ హైకోర్టులో లంచ్ మోషన్ పిటిషన్ దాఖలు చేశారు వైసీపీ నేతలు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి ఎంపీ రావు అందిస్తారు. MP Rao,
పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ నిబంధనలకు సంబంధించి ఇంకా గందరగోళం కొనసాగుతూనే ఉంది. ఈ నెల ఇరవై ఐదవ తేదీన కౌంటింగ్ నిబంధనలకు సంబంధించి సీఈఓ ముఖేష్ కుమార్ మీనా ఒక మెమో జారీ చేశారు. పోస్టల్ బ్యాలెట్లో ఉండేటటువంటి డిక్లరేషన్ ఫామ్ మీద గెజిటెడ్ అధికారి సంతకంతో పాటుగా ఆయన హోదాను తెలియజేసేటటువంటి సీల్ ఉండాలి. ఒకవేళ సీలు వేయనటువంటి పక్షంలో ఆయన యొక్క పేరు అలాగే ఆయన యొక్క హోదాను కనీసం చేతిరాతోటైనా ఉండాలని చెప్పి గతంలో కేంద్ర ఎన్నికల సంఘం ఇచ్చినటువంటి నిబంధనలు ఉన్నాయి. అయితే ఆ నిబంధనలు సడలిస్తూ కూడా ఈ నెల ఇరవై ఐదున ముఖేష్ కుమార్ మీనా కొత్తగా ఆదేశాలు జారీ చేశారు. అయితే ఆ ఆదేశాలను వైఎస్ఆర్సీపీ అభ్యంతరం వ్యక్తం చేసింది. ఏదో ఒక పార్టీ అడిగింది కదా అని చెప్పి దేశంలో ఏ రాష్ట్రంలోనూ లేని విధంగా ఆంధ్రప్రదేశ్లో కొత్తగా ఇలాంటి పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ నిబంధనలు జారీ చేయడం ఏంటని చెప్పి వైఎస్ఆర్సీపీ అభ్యంతరం వ్యక్తం చేసింది. దీని మీదనే నిన్న కేంద్ర ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేయడంతో పాటుగా ఈరోజు హైకోర్టులో లంచ్ మోషన్ పిటిషన్ కూడా వేశారు. వైఎస్ఆర్సీపీ తరపు వైఎస్ఆర్సీపీ లంచ్ మోషన్ పిటిషన్ కూడా వేసింది. కొద్దిసేపటి క్రితమే హైకోర్టులో దానికి సంబంధించినటువంటి విచారణ కూడా ముగిసింది. అయితే ఈ గొడవ ఈ వివాదం ఎలా జరుగుతుండగానే ఈ నెల ఇరవై ఐదవ తేదీనే సీఈఓ ముఖేష్ కుమార్ మీద దీని మీద మరింత స్పష్టత కోరుతూ కూడా కేంద్ర ఎన్నికల సంఘానికి లేఖ రాశారు. ఆ లేఖ మీద ఈ రోజు మధ్యాహ్నం కేంద్ర ఎన్నికల సంఘం స్పష్టతనిచ్చింది. పోస్టల్ బ్యాలెట్లో ఉండేటటువంటి డిక్లరేషన్ ఫామ్ మీద గెజిటెడ్ అధికారి యొక్క సీలు లేకపోయినా పర్వాలేదు, అలాగే అతని యొక్క సంత పేరు ఆయన యొక్క హోదాను కూడా చేత్తో రాయకపోయినా కూడా పర్వాలేదు, అటువంటి ఓట్లను కూడా చెల్లుబాటు అయ్యే విధంగా వ్యాలిడ్ ఓట్లుగానే పరిగణించాలి అంటూ కూడా ఈసీఐ కొత్తగా తాజాగా మార్గదర్శకాలు కూడా జారీ చేసింది. దీంతో దీని ఇప్పటివరకు ఉన్నటువంటి గందరగోళానికి కొద్దిగా పులి స్టాప్ పడినప్పటికీ కూడా ఇంకా హైకోర్టులో విచారణ జరుగుతుంది కాబట్టి హైకోర్టు ఫైనల్గా ఏం తెలుస్తుంది అనేది కూడా చూడాలి. అయితే హైకోర్టులో కొద్దిసేపటి క్రితం విచారణ సందర్భంగా ఈ నెల ఇరవై ఐదో తేదీన సీఈఓ మేనే ఇచ్చినటువంటి మెమోను విత్డ్రా చేసుకుంటున్నట్లుగా కూడా ఈసీ తరపు న్యాయవాది కోర్టుకు తెలిపారు. అయితే ఇంకా మాకు తాజాగా ఇచ్చినటువంటి మెమో మీద కూడా, అంటే కొత్తగా ఈసీఐ ఈ రోజు మధ్యాహ్నం ఇచ్చినటువంటి నిబంధనల మీద కూడా మాకు అభ్యంతరం ఉందని చెప్పి వైసీపీ తరపు న్యాయవాది అభ్యంతరం తెలపడంతో దీని మీద మరొకసారి సెపరేట్గా పిటిషన్ వేసుకోవాలని చెప్పేసి హైకోర్టు జడ్జి సూచించారు. అయితే ఆ పిటిషన్ ఈ రోజే హైకోర్టులో వేస్తాము, ఈ రోజే దాన్ని ఇమ్మీడియట్గా అత్యవసరంగా విచారించాలని చెప్పేసి కూడా జడ్జిని రిక్వెస్ట్ చేశారు. కాబట్టి మరి కాసేపట్లోనే అయితే ఈ కోర్టుకు సంబంధించినటువంటి సగం ప్రొసీజర్ అయిపోయింది. మరొక ఫ్రెష్ ఫ్రెష్గా మరొక పిటిషన్ కూడా వైఎస్ఆర్సీపీ మరి కాసేపట్లోనే హైకోర్టులో పిటిషన్ వేయబోతుంది. ఆ పిటిషన్ కూడా ఇమ్మీడియట్గా అత్యవసరంగా విచారణకు జరపాలని చెప్పేసి కూడా కోర్టును కోరింది. కాబట్టి అవసరమైతే టైం ఉంటే ఈ రోజే విచారణకు స్వీకరిస్తామని చెప్పి కూడా జడ్జి చెప్పారు. కాబట్టి మరి కాసేపట్లోనే అది కూడా విచారణకు వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. ఆ విచారణ సందర్భంగా మరి హైకోర్టులో ఎలాంటి విచారణ జరుగుతుంది, తుది ఫైనల్గా కోర్టు ఎలాంటి డెసిషన్ చేస్తుంది అనేది చూడాలి.
Right,
ఇప్పటి వరకు అయితే గతంలో ఉన్నటువంటి గందరగోళానికి ఫుల్ స్టాప్ పడింది. తాజాగా ఈసీఐ ఇచ్చినటువంటి నిబంధనల ప్రకారమే ఎన్నికల పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ చేసే విధంగా కూడా ఈసీ ఏర్పాట్లు చేస్తూ ఉంది.
thank you M P.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.